అబ్బబ్బబ్బబ్బబ్బ, నోరు ఊరిపోతుంది అనమాట, మామూలు లేవు మొక్కలు.
ఏమైంది అది?
ఇంకోటి ఏంటంటే టేస్ట్ మాత్రం హైలైట్ ఉంది అసలు.
ఇప్పుడు
పీస్ బై వన్ పీస్ అట్లా వేసేసుకోవాలి.
కాదు, దాన్ని ఊసిపోయింది అన్న.
ఎక్కువగా మనము చెస్ట్ పీస్ కొట్టించుకోవాలి. మేము త్రీ చీకులు పెట్టాము. ఇగో ఇప్పుడు ఇంకొకటి.
ఆల్రెడీ ఈరోజు ఇన్ఫర్మేషన్ అందరు పోయింది బ్రో. హీట్ లేకుండా ఇప్పుడు హీట్ ఉంది కాబట్టి అన్ని ఒకటేసారి
ఇదిగోండి బ్రో చూడండి,
వెంటనే తిప్పుతున్నాం కదా.
హ్యాండ్ బ్లో అయితే కొట్టిండి చూసారా.
ఇప్పుడు అన్ని ఒకటేసారి అయినాయి.
సో మనకేంటంటే ఇట్లా కింద చూడండి బొగ్గులు ఎంత హీట్ ఎక్కాయో, అప్పుడు మనకి ముక్కలు కూడా అట్లానే మంచిగా కాలుతాయి అన్నట్టు అనమాట.
అదే ఇప్పుడు ఈక్వల్ ఉంది మంట కూడా. ఒక దగ్గర ఇందాక మధ్యలో ఎట్లా మంట మధ్యలో అయిపోయింది.
చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయి చూడండి, పీస్ చూడండి ఎంత జ్యూసీగా ఉంది చూడండి. వా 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 వా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మేము యాక్చువల్గా హైదరాబాద్లో వర్షం పడింది అనమాట ఇందాకే. కాదు, అయితే ఏం చేసామంటే ఫ్రెండ్స్ ఏమన్నారంటే మనం బార్బీక్యూ చేసుకుందాం అన్నారు. అదే మన చీకులు కాల్చుకుందాం అన్నారు అనమాట చికెన్తో. అయితే సరే అనేసి అందరం ఒక ఇట్లా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పైకి వచ్చాం. ఇగో ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. ఆల్రెడీ సెవెన్కి స్టార్ట్ చేసాం, ఇంకా అవ్వలేదు.
అమ్మా
అయితే చూడండి మీకు చూపిస్తా.
ఇంకో నేను చక్రపురంలో
బాగా వర్షం దంచి కొట్టేసింది అనమాట ఈరోజు. అందువల్ల సరే కాల్చుకుందాం, బయటకు ఉండేది ఎట్లా వేరే ఉంటుంది కానీ ఇక్కడ అనేది మనమే చేసుకుంటే ఎంత బాగుంటుంది అనేది మన ఫ్రెండ్స్ అన్నారు. సో చూడండి ఒకసారి, ఇదిగోండి ఇట్లా చూస్తుంటే నోరు ఊరిపోతుంది, కానీ ఇంకా కాలాలేదు. చూడండి ప్రాసెస్ చూడండి ఎట్లా ఉందో. అది వచ్చేసి ఎయిర్ అనమాట. చూడండి
ఎయిర్ బ్లోయర్. ఈ బార్బీక్యూ చేసుకోవడం చాలా సింపుల్ అండి. మనం చికెన్ తీసుకొని పసుపు, కారం, అల్లం వెల్లుల్లి paste, salt, garam masala, pepper పొడి, అలాగే కొంచెం చాటు మసాలా కలిపేసుకొని మనం చేసుకోవచ్చండి సింపుల్గా. ఈ కలిపిన మిశ్రమాన్ని ఒక గంట పక్కన పెట్టి తర్వాత మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అదే మనం బయట కొంటే చాలా చాలా కాస్ట్లీ ఉంటుంది. సో మనం టూ కేజీస్ ఇక్కడ మేము తీసుకున్నామండి, చాలా పీసెస్ వచ్చాయి. మీకు ఆ స్టిక్ ఉన్నాయి చూసారా, సిక్స్ పీసెస్, అవే బయట కొంటే మీకు హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి. సో మనకైతే చాలా డెడ్ చీప్గా ఉంటుంది. సో ఇంట్లోనే అందరూ ట్రై చేయండి. అలాగే ఆ స్టాండ్ కూడా మీకు ఆన్లైన్లో దొరుకుతుందండి, బార్బిక్యూ చేసుకునే స్టాండు, అలాగే బొగ్గులు కూడా దొరుకుతాయి. సో ఇంట్లోనే చేయండి, చాలా బెస్ట్ అండి. అలాగే మన వీడియో చూసిన వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ హీట్కి అదే అయిపోతాయి.
బ్రో కష్టపడుతున్నాడు ఇందా నుంచి, ఆయిల్ రాస్తుండనమాట. ఎందుకంటే ఆయిల్ రాయకపోతే అవి హార్డ్ అయిపోతాయి, టేస్ట్ మొత్తం పోతుంది అనమాట.
తడిసిపోయినా పెద్ద పెద్ద. హలో,
ఇంకొక బ్రో కూడా కష్టపడుతున్నాడు, పాపం చీకులు కాలుస్తున్నాడు.
ఇవి ఉన్నాయి కానీ అంటుకుంటలేదు డబ్బున అంటున్నా.
ఇవి లాస్ట్కి ఎట్లా అవుతాయి అనేది తెలియదు మాకు. చాలామంది చూడండి మంచిగా తిప్పుతున్నాం అనమాట, రెండు వైపులు తిప్పాలి, లేదంటే మనకి అంత కాలదు కదా.
రోడ్డు మీద
సో మనం ఏం చేయాలంటే రెండు వైపులు తిప్పుకుంటూ ఉండాలి. అట్లాగే ఆయిల్ కూడా మనము ఎప్పటికప్పుడు దానికి
సగం మొత్తం
వేడి ఉంది ఎట్లా?
టచ్అప్ చేస్తూ ఉండాలండి.
అలే
ఎప్పుడైతే మనం ఆయిల్ టచ్ అప్ చేస్తామో ముక్కలు మనకి మంచిగా ఉడుకుతాయి, అట్లాగే స్మూత్ వస్తాయి అన్నమాట.
ఇది హాఫ్ అది
స్మూత్ ఉంటాయి మెయిన్గా. అదే మనం ఆయిల్ అప్లై చేయకపోతే ఏమైందంటే మీకు ఆ యొక్క స్మూత్ రాదు, హార్డ్ అయిపోతుంది అనమాట.
మనకేం ఫరక పడదు కానీ
అట్లాగే మసిలా అయిపోతుంది ముక్కలు కూడా. సో అది అన్నాలు టేస్ట్ చూస్తున్నారు మంచిగా.
కుర్చీలు ఇట్లాంటివి ఇంకా మూడు నాలుగు ఉంటే అయిపోవు కదా, దీని చుట్టూ అందరం కూర్చుంటాం.
ఎలా ఉందన్న టేస్ట్? బాగుందా టేస్ట్?
సూపర్ టేస్ట్.
సూపర్గా ఉందా? నువ్వు అదండి పరిస్థితి.
ఇది తీసి
అంతా బ్రో ఎలా ఉంది ముక్క? హైలైట్ ఉంది, ఉడికింది బాగా. ఓకే బ్రో ఏం తాగుతున్నావు?
Thums Up తినలే, రెడీ అవుతుంది.
Thums Up. ముక్క తినలే? ఓకే. ఒక సైడు చీకులు కాలుస్తున్నాం, అట్లా ఇగోండి డ్రింక్ తెచ్చుకున్నాం, Thums Up and Pulpy orange.
అని అంటున్నా నేను, ఇది దీంట్లో పడేతాడు
చాలా టేస్టీగా ఉన్నాయి, హైలైట్ ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి.
అది నేను అనేది.
ఒకసారి టేస్ట్ చూసి చెప్తా మీకు, లైవ్లో చూపిస్తా ఆగండి. తినండి, ఎట్లా ఉంది చెప్పన్నా ఒకసారి ఆగండి.
బని
కానీ
ఎలా ఉందన్న ముక్క? బాగుందా? టేస్ట్ బాగుందా?
పుల్ల తీసుకొని రెండింటితోటి బేకార్ ఎవ్వడు తీసుకోడు చూసినావా? ఆ పని ఉంది ఈడ.
చూడండి,
సార్
ఇంకో ఇవి కూడా మారుతున్నాయి.
పొగలు వస్తున్నాయి బ్రో వీడియోలో.
ఫస్ట్ రెండు తీసేయి, మిగతా అన్ని లేజాను.
ఆహాహా బస్ సూపర్ ఉంది, కరెక్ట్ పెర్ఫెక్ట్గా ఉడికింది.
గడపర పట్టుకుని గుంత చదివితే ఎట్లుంటది?
అన్ని తీసేద్దాం,
ఇంకా మేము నాలుగు చీకులు మాత్రమే కాల్చాము, ఇంకా ఉన్నాయి దగ్గర దగ్గర
అన్ని తీసే అన్ని మాట
గుంపులో గోవింద
ఒక
ఏ ఆడ తీసేసినాడు.
ఏం కాదు.
ఇంకొక ముప్పావు కిలో ఉంది.
పైన
మళ్ళీ స్టార్ట్ చేసాం ఇంకొకటి. చూడండి ముక్క చూడండి ఎట్లా కాలుతుందో. యాక్చువల్గా ఈ ఈ పొగకి అట్లాగే ఈ హీట్కి నా ఫోన్ గట్రా కాలిపోద్దేం భయంగా ఉంది, కానీ మీకోసం తీస్తున్నాం. ముక్క మస్తుందా?
క్రేజీ
ఏదేది చూపించు.
బొక్క.
ఓ షెట్. ఎక్కువగా మనము చెస్ట్ పీస్ కొట్టించుకోవాలి, ఎందుకంటే బోన్స్ అంటే మళ్ళీ సరిగా బాయిల్ అవ్వవు కదా.
నువ్వు నేను చెప్తా దాన్ని అది తీసుకురా మొత్తం
సో చెస్ట్ పీస్ అయితే మనకి పెర్ఫెక్ట్గా ఉడుకుతుంది అనమాట.
దాదా రమ్మా జల్దీ
వింగ్స్ కూడా ఓకే, వింగ్స్ కూడా బాగానే ఉడుకుతాయి, గుర్తుపెట్టుకోండి.
మీదికి కొడుతున్నావా?
వింగ్స్ కూడా మీకు బాగా పెడతాయి.
ఉన్నారు.
సో సెట్టింగ్ ఏమో ఇట్లా పెట్టుకోవాలి,
ఏ దాంట్లో చూర చూరే పెద్ద పెద్ద
అంటే చీకు లెంత్ని బట్టి అనమాట. ఇప్పుడు ఇది దీనికేమో ఒక ఐదారు పీసులు పడతాయి అనమాట.
దీనికి వెజిటేబుల్స్ కూడా పెడతారు తెలుసా?
రెండు చేతులు పెట్టాయి బాబాయ్.
అవును, మంచి టేస్ట్ వస్తుంది.
అదే
నువ్వు అఖిల్ నువ్వు డౌన్ చేయబోతు, నువ్వు డౌన్ చేయి అఖిల్, నువ్వు
అట్లాగే మిడిల్ మిడిల్లో ఈ పీస్కి మిడిల్ మిడిల్లో మనం మన ఏమంటారు టమోటో ఇంకోటి క్యాప్సికమ్ కానీ పెడితే హైలైట్ టేస్ట్ వస్తుంది.
నా చేతి పడుతుంది కదా, వదిలేను లేకపోతే వదిలే మొత్తం తీసే
అట్లాగే ఉల్లిగడ్డ కూడా మంచి ఫ్లేవర్స్ వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
నువ్వు చూరే ఆ మెయిన్
అయితే కాలడం మాత్రం బాగా కాలుతుంది చూడండి.
ఏం కాదు కానీ నువ్వంటే అయిపోతావు.
కింద చూస్తే మీకు ఎంత రెడ్గా ఉందో చూడండి, బొగ్గులు బాగా కాలాయి అన్నట్టు. ఇలా ఉంటే మనకి చీకులు చాలా త్వరగా కాలిపోతాయి నీట్గా. మెయిన్ ఏంటంటే కింద బొగ్గులు అనేవి బాగా హీట్ ఎక్కాలి, ఇట్లా మొత్తం అంతా రెడ్గా అంతా అంటారనమాట బొగ్గులు మొత్తం. మీకు అప్పుడు చూడండి
ఇక్కడ అంటుకోలే అన్న చక్కగా అయితే అంటుకోవాలి.
అన్నా కొడతా ఓకే మనం కొడతావు
పీసులు వచ్చేసి మంచి నీట్గా కాలుతాయి చూడండి లోపల. మావాడు చూడండి ఎంత గట్టి కొడుతున్నాడు ఇందా నుంచి, పాపం కొడుతూనే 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 ఉన్నాడు.
ఒక్క నిమిషం,
చూడండి
అంతే అంతే
తిప్పురా రే, తిప్పు తిప్పు,
కింద మంట వస్తుంది చూడండి.
తెలుసా. ఇప్పుడు నువ్వు కొట్టినది
మాడిపోతుంది.
చికెన్ పీస్ మీద పెట్రోల్ పోస్తే అందుకనే
అది కూడా తింటాం తర్వాత.
బ్రో ఆయిల్ అప్లై చేయలేము
మాంసపు ముద్దనే కదా అన్న. పెట్రోల్ కదా అన్న.
బ్రో, ఆయిల్ అప్లై చేయలేమంటున్నా.
చేసిన
చేసావా?
మెరుస్తుంది కదా
దానివల్ల మనకేంటంటే పీస్ అనేది స్మూత్ వస్తుంది,
డ్రై కాకుండా.
డిపార్ట్మెంట్ పని అండి ఇది, మనకు అర్థం కాదు ఇది.
డ్రై కాకుండా మంచి స్మూత్ వస్తుంది.
యూట్యూబ్లో.
అట్లాగా వన్ బై వన్ మా వాళ్ళు హ్యాండ్ బ్లోయర్తో కొడుతూనే ఉన్నారనమాట. ఆల్రెడీ ఇద్దరికి హ్యాండ్స్ మొత్తం ఉబ్బిపోయినాయి కొట్టి కొట్టి. చూడండి పొగ ఎట్లా వస్తుందో.
అంటే సిక్స్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఎక్కిందట.
అంటే కింద ఇంతవరకు హ్యాండ్ బ్లోయర్ కొట్టడం వల్ల కింద మంట బాగా ఎక్కి వచ్చి మీకు ఆ పొగ వస్తుంది, స్మోక్ అనేది.
మంట అంటుకుంది కానీ
సో ఇట్లా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా కాలుతుంది. ఇంకోటి ఏంటంటే స్మోక్ రావడం వల్ల ఆ పీసులకి ఆ స్మోక్ అంటడం వల్ల కూడా ఆ స్మెల్ కూడా బాగుంటుంది, అది మీరు గమనించగలరు.
ఊకే ఒకటి బ్లోయర్ కొట్టదు, అది ఊకే
అలాగని బ్లోయర్ ఉంది కానీ మొత్తం ఊపి ఊపేశారనుకోండి హ్యాండ్లో కూడా ఊడిపోద్ది. అందువల్ల బ్లోయర్ని ఎప్పుడు వాడాలో అప్పుడే వాడాలి. కొడుతూనే ఉంటే ఏమైందంటే ఆ బొగ్గులు ఏవైతే ఉన్నాయో అవి బాగా మండి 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 అవి మొత్తం మీకు పౌడర్లు అయిపోతాయి. సో మిడిల్ మిడిల్లో మిడిల్ మిడిల్లో మనం బ్లోయర్ కొడుతూ ఉండాలి.
అప్పుడప్పుడు చిల్లు చిల్లు కావాలండి.
సో అవి మంచిగా ఉంటాయి, ఎక్కువసేపు మండుతాయి అన్నట్టు. సో అప్పటి నుంచి ఎక్కువ నువ్వే కొడుతున్నావు బ్రో అప్పటి నుంచి, కానీ నీకు మ్యాక్సిమం ఇగో నీకు చాలా ఎక్కువ పడాలి.
ఏం కాదు మనలో అందరూ
ఎందుకంటే చూడు పాపం చెమటలు చూడు అన్నకి ఎట్లా పడుతున్నాయో రియల్గా.
ఇదంతా కామెంట్ బాగా చేసిన
ఎందుకంటే ఇప్పుడు ఇంతవరకు వర్షం గట్టిగా పడింది, ఎంత కూల్గా ఉందో తెలుసు ఇప్పుడు.
మారుతున్నాడు అది తీసి
కానీ ఈ చీకుల వల్ల మొత్తం అందరికి కారిపోతున్నాయి చెమటలు.
అందరం మనోళ్ళమే.
స్మెల్ మస్తు వస్తుంది అసలు, మామూలుగా లేదు.
ఇప్పుడు ఉడుకుతుంది అది.
ఇంకోటి ఏంటంటే నాకు తెలిసి కొంచెం ఆయిల్ అప్లై చేయలేమనిపిస్తుంది కాదా?
లేదు, ఆయిల్ అప్లై చేయాలి కానీ
చాలా ఎక్కువ వద్దని
సరిపోద్దా? అంటే మళ్ళీ చూడండి కొంచెం మాడుతుంది కదా అక్కడక్కడ,
అదే బ్రో ఆయిల్ అప్లై చేయాలి.
ఫోన్ అలా పెట్టి చూడు
అంటే మరీ ఎక్కువైనా కానీ అంతగా టేస్ట్ మళ్ళీ
ఆయిల్ కాదు
ప్రసాద్, ఫోన్ దాబి పెట్టి చూడు.
పోతుంది.
పోయినాం మళ్ళీ పోయి తెచ్చుకోవాలి.
అబ్బబ్బబ్బబ్బబ్బా నోరు ఊరిపోతుంది అనమాట, మామూలు లేవు మొక్కలు.
ఏమైతుంది?
ఇంకోటి ఏంటంటే టేస్ట్ మాత్రం హైలైట్ ఉంది అసలు. మీకు ఈ రెసిపీ కావాలంటే మాత్రం కామెంట్ చేయండి, మీకు ఈ రెసిపీ పెడతాం.
ఇప్పుడు ఆ బ్యాచ్ దిగంగానే పట్ట పట్ట ఎగిరిపోతుంది. ఆహా
ఒకసారి దిగుతాయి
అంటే ఎట్లా చేయాలి,
కాదు, సిక్స్ మెంబర్స్ ఉన్నాము.
కదా.
ఏ మసాలా వేయాలి అడిగితే మాత్రం మీకు కామెంట్ చేస్తే మాత్రం మీకు దాంట్లో నేను
కాదు, సిక్స్ మెంబర్స్ ఉన్నాము, సిక్స్ సీకులు ఉన్నాయి కదా.
కరెక్టే కదా మనిషి
క్లియర్గా చెప్తాను. కానీ టేస్ట్ మాత్రం హైలైట్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొంతమంది చేస్తే ఎట్లా ఉంటుందంటే ముక్కలు హార్డ్ అయిపోతాయి, కానీ ఈ స్మూత్గా వస్తున్నాయి. ఈ స్మూత్గా రావాలంటే ఎట్లా చేయాలంటే మీకు కావాలంటే కామెంట్ చేయండి.
మరి చెప్పినాడు.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి, మర్చిపోకండి. వీడియోగా నచ్చితే కనుక లైక్ కూడా చేయండి, మర్చిపోకండి.
గంట కొట్టాలి,
సో చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయి చూడండి, పీస్ చూడండి ఎంత జ్యూసీగా ఉంది చూడండి.
గంట కొట్టాలి.
ఆవిడ కారం ఎక్కువ కలిపినట్టున్నాడు, కొంచెం అలా నాలుగు కొంచెం జీవు జీవులు ఆడుతుంది అనమాట.
నా తన పైసలు ఐదు వందలు తీసుకుని ఇద్దరు పక్కా లేడనా ఏ మా అంతా
అబ్బా తిన్నాము, కాకపోతే కొంచెం మాస్టర్ ఏదో కొంచెం కారం ఎక్కువ కలిపినట్టున్నాడు, మండుతుంది. ఇంకో పీస్ తిందాం ఒకసారి ఎట్లా ఉందో.
చూడక అన్నా కానీ
సిగ్గుపడుతున్నా.
వావ్ చూడండి ఎంత నీటి ఉడికిందో చూడండి.
అవుతారు.
ఒక ముక్క తిని చెప్తా మళ్ళీ కూడా.
ఇలా మనం వేసుకుంది
చూడండి మిడిల్లో కూడా
అఖిల్ రెడీ. ఏంది బ్రో ఇది?
మీ గుంజురా రే.
చెప్పు.
మామూలు ఉడకలే
ఏమన్నా గట్లనే ఇంటేక్ ఉంటే
బ్రో. అది గుంజు గుంజు కాలిపోతుంది అటు మనోడికి.
ఇంటేక్ కరెక్ట్ ఉంటే బాగుండు.
Another day
నెక్స్ట్ ఇదే సెటప్, ఆల్రెడీ బొగ్గులు ఉన్నాయి.
ఎందుకంటే దూరం వస్తున్నావు.
బ్రో ఎట్లా ఉంది టేస్ట్ చూసి చెప్పు ఒకసారి.
బాగుంది.
బాగుందా? కాలిపోతుంది నోరు. టేస్ట్ హైలైట్ ఉందా బ్రో?
నేను నిన్న కాల్చింది.
టేస్ట్ ఎట్లా ఉంది?
సార్.
ఎక్సలెంట్ ఉందా? చూడండి.
బండి ఒకటి.
ఇది బ్రో ఈరోజు మనం ఇట్లా బార్బిక్యూ చేసుకున్నాం, చాలా బాగా వచ్చింది. అయితే ఫ్రెండ్స్ బయటికి మీరు ఎప్పుడు వెళ్ళేటప్పుడు ఇట్లా ప్లాన్ చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే కూల్గా ఉండేటప్పుడు కానీ లేదంటే ఫ్రెండ్స్ బయటకు వెళ్ళేటప్పుడు ఇట్లాంటి ఒకేషన్ టైంలో మనం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మనం బయటకు ఉంది వేరు, మనమే చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ట్రై చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి వీడియోలో, మీకు క్లారిటీగా ఎట్లా చేయాలో కూడా నేను చెప్తాను. సో మంచి గైడెన్స్ ఇస్తా. సో ఇది మన బార్బిక్యూ, అందరూ మా వాళ్ళందరూ మంచిగా ఎంజాయ్ చేసిర్రు. సో ఈ ఈరోజు ఈ వీడియోతో మేము ఎందుకు వచ్చా, మీకు కానీ ఇది నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే మీకు సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ బాయ్, ఉంటాను.